హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో గోబీ ఆలు ఈ రెండింటి కాంబినేషన్లో మసాలా గ్రేవీ రోటీలోకి, పుల్కా, చపాతీ, రైస్లోకి ఎందులోకైనా సూపర్ టేస్టీగా ఉండే సింపుల్ అండ్ టేస్టీ ఆలు గోబీ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ముందుగా నేను ఇక్కడ ఒక మీడియం సైజు గోబీని అయితే తీసుకున్నాను. ఈ గోబీని మీడియం సైజులో ముక్కలుగా కట్ చేసుకోండి. నేనైతే మీడియం సైజులో తీసుకున్నాను. మీకు కావాలంటే ఇంతకంటే చిన్న సైజులో, లేదంటే ఇంతకంటే పెద్ద సైజు బాగుండదండి. మీరు కావాలంటే కొంచెం తగ్గించుకొని చిన్న సైజులో కట్ చేసుకోవచ్చు. ఈ గోబీ ముక్కలన్నీ బౌల్లోకి వేసుకున్న తర్వాత హాట్ వాటర్ పోసుకొని మనం కర్రీ ప్రిపేర్ చేసుకునేంత వరకు హాట్ వాటర్లో ఈ ముక్కలన్నిటినీ ఉంచండి. ఆలు టూ మీడియం సైజు ఆలూని పీల్ చేసుకొని సన్నగా కట్ చేసుకోండి. సన్నగా అయినా లేదంటే మీడియం సైజులో అయినా మీకు ఇష్టమైన సైజులో కట్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు కర్రీలోకి కావాల్సిన మసాలాని ప్రిపేర్ చేసుకుందాము. దీనికి గాను టూ టేబుల్ స్పూను అల్లం ముక్కలు, పది నుండి పన్నెండు వెల్లుల్లి రెబ్బలు, త్రీ టేబుల్ స్పూను సన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు, ఐదు జీడిపప్పులు, గసగసాలు వన్ టేబుల్ స్పూను. ఈ గసగసాలు వేయడం వల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. ఈ గసాలు మాత్రం స్కిప్ చేయకుండా వేసుకోండి. ముందుగా వాటర్ని ఏమీ యాడ్ చేయకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకున్న తర్వాత వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం లూజ్ పేస్ట్గానే పట్టుకోండి. నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ కోసము స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో three table spoon oil oil కొంచెం వేగిన తర్వాత తాలింపు గింజలు వేసుకోండి. టూ మీడియం సైజు సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు, అలాగే మూడు పచ్చిమిర్చి సన్నగా పొడవుగా కట్ చేసుకొని తీసుకోండి. ఈ ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో రెండు మీడియం సైజు టమోటాలని సన్నగా కట్ చేసుకొని తీసుకోండి. పెద్ద సైజు టమోటా అయితే ఒకటి, అదే మీడియం సైజు అయితే రెండు తీసుకోండి. ఈ కర్రీలోకి ఉల్లిపాయలు టమోటాలు కొంచెం ఎక్కువగానే తీసుకోవాలి. టమోటాలు త్వరగా మెత్తగా అవ్వటానికి టూ టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ని వేసుకోండి. టమోటా మెత్తగా అవ్వాలి. మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులో ఆల్రెడీ మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని వేసుకోండి. మసాలా పేస్ట్ మొత్తం మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ ఈ పేస్ట్ కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులో హాఫ్ టేబుల్ స్పూను పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకున్న తర్వాత ఈ మసాలా పేస్ట్ నుండి ఆయిల్ రిలీజ్ అయ్యేంత వరకు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక three to four minutes fry చేసుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆలూని వేసుకొని ఆలూని కూడా మొత్తం కలుపుకొని టూ మినిట్స్ ఆలూని ఉడికించుకున్న తర్వాత గోబీ వేసుకోవాలి. ఎందుకంటే ఆలూని మనం ఉడికించుకోకుండా తీసుకున్నాం కాబట్టి ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడికించుకున్న తర్వాత గోబీని వేసుకోండి. ఈ గోబీ వేసిన తర్వాత కూడా మొత్తం మిక్స్ చేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూను ధనియా పౌడర్, హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర పొడి వేసుకొని కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మసాలా పేస్ట్ అంతా గోబీకి ఆలుకి పట్టేటట్టు ఉడికించుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి మీ గ్రేవీకి తగ్గట్టుగా వాటర్ని యాడ్ చేసుకోండి. నేనైతే ముందుగా మిక్సీ జార్లో వాటర్ని కొంచెం యాడ్ చేసి ఆ వాటర్ని యాడ్ చేశాను. అలాగే వన్ గ్లాస్ వరకు వాటర్ని కూడా యాడ్ చేశాను. ఇందులో జీడిపప్పు కొబ్బరి వేసాం కాబట్టి వాటరు ఎక్కువగా వేసినా కూడా గ్రేవీ అనేది కొంచెం పూర్తిగా చల్లారిన తర్వాత థిక్నెస్ వస్తుంది. కాబట్టి వాటర్ని కొంచెం ఎక్కువగానే వేసుకోండి. చల్లారిన తర్వాత గ్రేవీ థిక్గా వస్తుంది. లేదు మీరు వేడివేడిగా తినాలి అనుకున్నప్పుడు వాటర్ని కొంచెం తగ్గించుకొని వేసుకోండి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పది నిమిషాలు ఉడికించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కొత్తిమీర చల్లుకోండి. అంతేనండి, చాలా సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. రోటీ, పుల్కా, రైసు, చపాతీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఈ వేలో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.